ఫస్ట్ నీకు ఎట్లా తెలుసక్క ఈడ చెప్పేది అంత.
ఫస్ట్లో బాబు కళ్ళు తెరసలా ఏడవలే స్వామి. బాబు బాబు చావు బతుకులో ఉంటే నువ్వే కాపాడినావు తల్లి.
ఏంటి
బాబు చావు బతుకులో ఉంటే నువ్వే కాపాడినావు తల్లి.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ నమ్మకం లేదు, బ్రెయిన్ చా చాలా ఎఫెక్ట్ అయింది అని చెప్పినాడు. మేము దేవుడి మీద భారం వేసి నమ్మకంతోనే ఉన్నా స్వామి. నేను
మల్లెపూలు పెట్టాక ఏం జరిగింది నీకు?
మల్లెపూలు మల్లెపూలు పెట్టిన ఆ రాత్రి తెల్లారుజామున కళ్ళు తెరిచినాడు. మళ్ళీ రెండు రోజులకి ఏడ్చినాడు.
ఫస్ట్ ఫస్ట్ డాక్టర్ ఏమన్నారు? ఫస్ట్
కళ్ళు తెరిచాడేమో, ఏడవలేదు, మైండ్ చాలా ఎఫెక్ట్ అయింది, అందుకు మేము మేము చెప్పలేము. బాబుకి మిషన్ తీసేస్తే బాబు లేడు, మే మేము నమ్మకంగా గ్యారంటీ ఇవ్వలేము, మీ ఇష్టం, ఇంకా మీరు చేతులు వచ్చేసినారు స్వామి.
నేను మల్లెపూలు ముచ్చు పెట్టాను. నేను మల్లెపూలు పెట్టినాక కళ్ళు చేసినాడు, మళ్ళీ అరిచినాడు.
తెలుసా?
మల్లెపూలు పెట్టినాక ఇట్లా మల్లెపూలు పెట్టినాక కళ్ళు మా కళ్ళు చేసినాడు.
ఆ రోజు తెల్లారుజామున కళ్ళు తెరిచినాడు స్వామి.
డాడీ కాదన్నాడు. ఈ మల్లెపూలు పెట్టినాక నీకు ఈ మల్లెపూలు పెట్టు, ఈ వాయి లేకుండా ఏం చేస్తుంటే ఆ తులసి ఆకు, తలపాకు, తలపాకు దంచు, దంచి నూనెలో కొబ్బరి నూనె దంచి తలకాయకి ఆకు నలిసి జై శ్రీరామ్ జై హనుమాన్ అని ఆకు వాసన చూపి వాయి రాదు. ఇది
పెట్టినాం సార్, పెట్టినాం.
తులసాకు తమలపాకు దంచి కొబ్బరి నూనె కలిపి తలకంతా రుద్ది మళ్ళా నలిపి వాసన చూపించాలి స్వామి.
వాయి రాదు. ఈ వాయిలు ఎత్తంది, వాయిలు ఎత్తంది ఇది అవునా కాదా?
నిజమే.
అవును స్వామి,
వాయిలు ఎత్తందంటే లేస్తుంది, లేదంటే లేదు.
వాయు వచ్చాను స్వామి.
వస్తుంది వస్తుంది.
ఏం చెప్పి చెప్పు?
తుల తమలపాకు దంచి
తొలిచాకు చెప్తాను. తొలిచాకు, తలపాకు, ఉంటు కప్పులు దంచి నూనెకి దంచి తలకి అంటే మళ్ళీ ఆకి నలిసి వాసన చూపి వాయి రాదు. మల్లెపూలు అప్పుడప్పుడు వాసన చూపి, అప్పుడప్పుడు వాసన చూపి. నీకెప్పుడు చెప్తా చెప్పు.
కళ్ళు కూడా సరిగ్గా చూడలేకున్నాడు స్వామి మనుషుల దిక్కు.
కన్ను.
నేను చెప్పిన నీకన్నీ వాయి బాగా ఇస్తే అన్ని నీకన్నీ బాగుంటాయి.
నిన్న.
టైం పడుతుంది అంటున్నది, చేస్తుంది అంటుంది. అవ్వ అయితే చేస్తాను అంటుంది. నువ్వు చెప్పినది కరెక్ట్ జరిగింది. ఇప్పుడు నేను మనసులో అనుకున్న నువ్వు కరెక్ట్ చెప్పినావు అవ్వ.
ఏమి
బోర్ వేసినాను, కొన్ని నీళ్ళు పడినాయి, నువ్వు కరెక్ట్ చెప్పినావు అవ్వ. నేను నా మనసులో అనుకున్న దానికోసం వచ్చినా, నువ్వు కరెక్ట్ చెప్పినావు అవ్వ, కరెక్ట్ చెప్పినావు అవ్వ.
నాకు పిచ్చి పట్టింది, నాకు నా నాకు పిచ్చి పట్టిందా?
నీకేం చేయలేవా? నీ నువ్వు వేయగల తల్లి బావా, నువ్వే ఎక్కడ పిచ్చి పడుతుంది నీకు?
ఏనా
పిచ్చి పట్ల తల్లి. నీకెట్లా పడుతుంది?
ఆయన మాట్లాడుకున్నారా?
ఎట్లా ఎట్లా పడతావా? నువ్వు వేయగల తల్లివి. ఏమంటే కన్ను ఎన్న కష్టం పెడుతున్నావు కానీ నన్ను పైకి తే చూస్తున్నావు, కష్టం పెడుతున్నావు అంట. నీ దయంగా ఎప్పుడు కర్రిస్తావని ఆశతో వస్తున్నాను. నువ్వు అనుకుంటే ఏమేం చేస్తావు అవ్వా?
సరా
నువ్వు నువ్వు అనుకుంటే ఏమేం చేస్తావు? తొక్కుతావు, పైకి తెమ్మని పైకి తెస్తావు. ఒక్క ఇది ఉంది నీ దగ్గర, ఏమో నాకు ఎందుకు ఏం తప్పు చేసినానో ఏమో కొంత చూ చూస్తాను కంటితో.
సరా నీ టైం దగ్గరికి వచ్చింది.
ఆవా.
నువ్వు ఎప్పుడు చెడ్డి చేసినావంటే నువ్వు బాగున్నట్లే.
ఆవా. బాబా ఆవా.
ఫస్ట్ నెలలో నువ్వు పక్కనే ఉంటావు.
అవును.
నువ్వు ఎప్పుడు సొంతం కూడా కానిచ్చినావంటే నువ్వు అప్పుడు అయినట్లే.
ఆవా. సరే చేస్తావా? నువ్వు నువ్వు కళ్ళతో చూస్తే చేస్తావా?
నువ్వు ఛాలెంజ్ చేద్దాం
నువ్వు కళ్ళతో చూడాలా?
అవుతుంది.
నువ్వు చూస్తా నీతిగా, నువ్వు వేయగల తల్లివి.
నువ్వు అవుతుంది.
ఆవా.
నువ్వు మొదలుపెట్టు, నువ్వు చేసుకో ఫస్ట్.
ఆవా. చేసుకుంటావా?
నువ్వు ఎంత పెరిగి చేసుకున్నావంటే నువ్వు అంతకు పెరిగి గడవట్లే.
ఆవా. చేస్తానవా?
నువ్వు ఎంత పెరిగి మొదలుపెట్టి చేస్తున్నావంటే నువ్వు అంత పెరిగి అట్లా అయిపోతుంది, అయిపోతుంది.
అదే నీ సహకారంతో నువ్వు చెప్పినాక నువ్వు చేసి చెప్పినా కదా ఇంకా చేస్తాను. చేస్తానావా? చేస్తాను.
చెప్తున్నా, పైప్ లైన్ ఏం లేదు, పైప్ లైన్ లేదు, శనిగేస్తాం అనుకుంది.
నువ్వు ఏయ్, నువ్వు నువ్వు ఎవరు శని మన వరకు చేయి, వేసి నన్ను అడుగు.
సో కొంతమంది అటు పక్కన ఇల్లు లేకుండా ఉల్లిగడ్డ వేస్తాం అనుకుంది. రెండు ఎకరాలు చల్లేది ఒకటి, వాన వస్తే అదే పక్క.
నువ్వు అది చేయి, ఉల్లిగడ్డ చేయి, అది ఎడపంటే నువ్వు శని చేయి. ఏం పెట్టుకున్నట్ల
నువ్వు చూసింటావు కదా, తెలుసు కదా నీకు, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నావు ఇంకా?
అందరికి అర్థమయ్యా
అందరికి అర్థం కాదు కదా తెలిసేది. ఇంట్లో ఏ మనసట్లు పడి చెప్పాలి.
చూడా, కొంత మేలు అప్పటికి మేలు కదా.
మేలు ఇప్పుడు చేనులకి మా చేనులు మేము వేసుకుంటామన్నారు, చేసుకోండిలే అని ఊరికనే ఉన్నాం. వాళ్ళతోనేం లేదు, అమ్మలే చేసుకోనిలే వెళ్ళిపోయినాం. వాళ్ళే సేద్యాలు చేసి ఇస్తాను చేసుకోండి అని అంతే.
కానీ సురా మనం మనమే కదా
చేసుకోనిలే అంతే.
చేసుకోలే.
మళ్ళీ ఉల్లిగడ్డ వేయాలనుకున్నాము, వస్తుందా లేదా?
ఏయ్ నువ్వు వేసి నన్ను అడుగు, నువ్వు ఏయ్ నన్ను అడుగు.
రెండు ఎకరాలు వేయాలనుకున్నాం.
సరే
జాగ్రత్త ఆట ఆడుతున్నారా?
సరే.
ఏమో ఆశ జాగ్రత్త ఆడుతున్నానే.
యాదవ్ చేస్తాను.
ఎంతమంది కూర్చుంటారు?
అమ్మ దయ వల్ల, అమ్మ దయ వల్ల
నువ్వు చెట్టు అన్ని ఇట్లా కానీ ఎంతమంది ఎంతమంది
చల్లదనం తల్లి కూర్చుంటారు. చల్లదనం కదా, చల్లగా.
ఈ రోజు చెట్లు ఎక్కడ రాలేదు?
ఉమ్.
బాగా వచ్చింది.
ఆ చెట్లు ఈ రోజు ఎక్కడ చెట్లు యారు రాలేదు.
ఈ వాతావరణం బాగా వచ్చింది.
ఇది నా శక్తితో చెట్టు, నా శక్తి రూపంతో చెట్టు చెట్టు.
కరెక్టే. మేము కూడా ఎన్ని చెట్లు నాటించాం కానీ బీసీ నల్లరేగడి పొలాల్లో ఎక్కడ రాలేదు. అది మీ దయ వల్ల ఇవన్నిటి కూడా ఆకారం వచ్చింది.
చూడరా, ఈ చెట్లు ఎంత చల్లగా ఉన్నారో నీ సంసారం చల్లగుంటారు.
ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు ఈ అమ్మ ఎగ్జామ్ రాస్తుంది. ఏం మ్యారేజ్ అప్పుడు కూడా ఉద్యోగం వస్తా వస్తారా అంటే వస్తాడని చెప్తూ వచ్చారు. కొడుకు పుడతాను, కొడుకు పుట్టాడు. ఇప్పుడు టీచర్ పోస్ట్ కోసము ప్రయత్నం చేస్తున్నాము.
కొడుకుంటే అయినా కదా ఆ పొద్దు ఏమైనా పెళ్లి ఉద్యోగం చిక్కిస్తాను, మన కొడుకు అయితే పోయినాను అయినాను.
కొడుకులు అయినారు, ఇద్దరు అయినారు. అవునా, అయినారు, జరిగింది.
మీకు ఏం మాట జరిగింది, అన్నీ బాగున్నాయి.
అన్ని
ఇప్పుడు ఇప్పుడు ఈ పోస్ట్ కూడా కూడా చూసినాం, అన్నీ బాగానే ఉన్నాయి.
వచ్చినారు. అవును.
ఈ పోస్ట్ కూడా చూసినాం. అమ్మా ఆ ఉద్యోగం వస్తే పత్తి అనుకోను.
స్వామిని అమ్మ వేసాక ఓ కోటు నైనా
ఆ, సార్.
కోటు కొట్టు.
ఎందుకు వచ్చినాము అంటారు? ఎందుకు వచ్చినాము బయలుదేరకూడదు కదా అంటారు. ఇంటికాడికి వచ్చినాము కదా.
జి కొట్టాల గ్రామం ముత్యాలమ్మ దగ్గర ఈ ఒక్క ఉరుము స్వామి వేసినాడు. నాకు ఈ ఒక్క ఉరుము వేసినాడు మహమ్మవారు.